నమస్తే మిత్రులారా, గ్రామ పంచాయతీ ఆఫీసర్స్ ఏవైతే GPO పోస్టులు ఉన్నాయో 10,954 పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల కావడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా దానికి సంబంధించినటువంటి చివరి తేదీ అనేటువంటిది ఏప్రిల్ 16 వరకు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే దీనికి ఫ్రెషర్స్ ఎవరైతే కొత్తగా రాయాలనుకుంటున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో నిరుద్యోగులకు దీంట్లో ఛాన్స్ ఉందా లేదా, లేకుంటే దీనికి సపరేట్ నోటిఫికేషన్ ఏమన్నా నిరుద్యోగుల కోసం సపరేట్గా వస్తుందా, లేకుంటే ఈ GPO పోస్టులకు ఏప్రిల్ 16 వరకు ఉన్నటువంటి ఈ డేట్లో ఆల్రెడీ VRA VROలుగా సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ క్లియర్ కట్గా అసలు వాళ్ళకి ఏం క్వాలిఫికేషన్ ఉంటుంది, మనకేం క్వాలిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, అసలు ఈ నోటిఫికేషన్లో పాత వాళ్ళతోటి భర్తీ చేసేటువంటి పోస్టులు ఎన్ని ఉంటాయి, కొత్తగా వచ్చేటువంటి నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉండొచ్చు, క్వాలిఫికేషన్ ఏముంటుంది, అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్ ఏముంటుంది అనేటువంటిది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చాలామంది డౌట్ వస్తుంది, అన్న 16వ తారీఖు మనకు అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అన్నారు కదా, అప్లై చేసుకోవడానికి పోతుంటే అది ఏమేమో అడుగుతుందని చాలామంది చెప్తున్నారు. ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత 100% GPOకు సంబంధించినటువంటి పాత వాళ్ళు ఏ రకంగా అప్లై చేసుకోవాలి, కొత్త వాళ్ళకు నోటిఫికేషన్ ఎప్పుడు రావడానికి అవకాశం ఉంది, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, సిలబస్ ఏముంటుంది, ఏ రకంగా ప్రిపేర్ కావాలనేటువంటిది అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. సో మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా వీలైతే ప్లే స్టోర్ నుంచి ఫ్రీ క్లాసెస్ కోసము, ఫ్రీ మన యొక్క PDFల కోసం తప్పకుండా మీరు మన యొక్క యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చెయ్యండి. సో ఏది ఏమైనా తప్పకుండా లెజెండ్స్ ఎప్పుడు కూడా లైక్ చేయకుండా చూడరు. అయితే ఏవైతే 10,954 పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చిందో ఈ నోటిఫికేషన్ ఆల్రెడీ VRA అదేవిధంగా VROలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇప్పుడు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా. కాబట్టి వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. అయితే ఈ 10,954 పోస్టులలో ఎంతమంది ఇక్కడ రావడానికి అవకాశం ఉంది అనేటువంటిది వాళ్ళకు అప్లై చేసుకోవడానికి గవర్నమెంట్ ఒక డేట్ను ఫిక్స్ చేసింది. వాళ్ళు అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళకు కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారు, అవన్నీ కూడా చెప్తాను. తర్వాత మిగిలినటువంటి పోస్టులకు మనకు నోటిఫికేషన్ ఇస్తారు. మరి ఎన్ని వేల పోస్టులకు నోటిఫికేషన్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది ఉంటుంది, అదే రకంగా ఏ రకంగా ప్రిపేర్ కావాలి, జాబ్ సాధించాలంటే మనం ఏ రకంగా సిద్ధమై ఉండాలనేటువంటిది తెలుసుకుంటాం. మొదటగా ఫస్ట్ పాత వాళ్ళ గురించి తెలుసుకుందాం. అయితే VRA VROలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అర్హత ఏం ప్రకటించారంటే డిగ్రీ పూర్తి అయినటువంటి వాళ్ళు, లేకుంటే ఇంటర్ ఉండి సర్వీస్ అనేటువంటిది 5 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ నోటిఫికేషన్లో ఇప్పుడు వచ్చినటువంటి నోటిఫికేషన్లో 16వ తారీఖు వరకు వాళ్ళు అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళకి జాబ్ ఇచ్చేస్తారా సార్ అప్లై చేస్తా అంటే కాదు. 16వ తారీఖు తర్వాత వాళ్ళు ఎంతమంది వాళ్ళు అప్లై చేశారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ గవర్నమెంట్ ఎగ్జామ్ పెడుతుంది. ఎగ్జామ్ పెట్టిన తర్వాత వాళ్లకు ఆ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన తర్వాత వాళ్ళకు మళ్ళీ రెండు ఒక రూల్స్ పెట్టింది, అవి ఒప్పుకుంటేనే ఉద్యోగం అనేటువంటిది ఇస్తారు ఇక్కడ, లేకుంటే పాత ఉద్యోగమే చేసుకోవచ్చు. అసలుకి వాళ్ళు ఇక్కడ రావడానికి వాళ్ళు ఏమన్నా కొద్దిగా ఆలోచన చేస్తున్నారంటే వాళ్ళు ఇప్పటికే పోరాటం చేస్తున్నారు, మాకు జీరో సర్వీస్ అనేటువంటిది తీసివేయాలి, అదే రకంగా మాకు ఎగ్జామ్ అనేటువంటిది తీసివేయాలి. ప్రధానంగా రెండు డిమాండ్లు వస్తున్నాయి పాత విఆర్ఏ విఆర్ఓల నుంచి. ఎందుకు చెప్తున్నానంటే పాత విఆర్ఏ విఆర్ఓలకి రెండు తీసేస్తే దాదాపు 9,000 మంది ఉంటే దాదాపు 6,000 మంది దాకా రెడీ ఉన్నారు రావడానికి ఇంతకుముందు వాళ్ళు చేసినటువంటి అప్లై ఆధారంగా. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఒకవేళ జీరో సర్వీస్ చేస్తే ఎవ్వరు కూడా రావడానికి అవకాశం ఉండదు. మామూలుగా చూసినట్లయితే కామారెడ్డి డిస్టిక్లో వాళ్ళు దాదాపు ఒక 800 మంది ఉంటే అందులో 200 మంది దాకానే అక్కడ అర్హత సాధించడానికి అవకాశం ఉంది. ఆ అర్హత సాధించడానికి అవకాశం ఉన్న దాంట్లో మళ్ళీ వాళ్ళు ఎగ్జామ్లో క్వాలిఫై కావాలి, మళ్ళీ జీరో సర్వీస్ చేసుకోవాలి. ఇవన్నీ వదిలిపెట్టుకుని వస్తారా అంటే ఆలోచన చేసినట్టయితే రాకపోవచ్చు అనేటువంటిది మనకు తెలుస్తుంది. వాళ్ళు ఒకవేళ 16వ తారీఖు వరకు స్టేట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది అప్లై చేసుకుంటారో తెలిసిన తర్వాత కొత్త వాళ్లకు కొత్త నోటిఫికేషన్ అనేటువంటిది సపరేట్గా ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కొత్త వాళ్ళకు వచ్చేటువంటి నోటిఫికేషన్లో క్వాలిఫికేషన్ ఏముంటుంది, ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి, అదే రకంగా ఎలా ఎగ్జామ్ ప్రాసెస్ అనేటువంటిది, సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకుంటే ఒకసారి పాత వాళ్ళకేమో ఈ రకంగా ఉంది. మరి కొత్త వాళ్ళకు ఒకసారి చూసినట్టయితే మనకు డిగ్రీ అర్హత ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళకే డిగ్రీ పెట్టారు కాబట్టి 100% మనకు డిగ్రీ ఉంటుంది. చాలామంది ఇంటర్ అని చెప్పారు గతంలో, కానీ మనం అనేక వీడియోస్లో డిగ్రీ అని చెప్పాం కాబట్టి గవర్నమెంట్ కూడా డిగ్రీ అనేటువంటిది అనౌన్స్ చేయడం అనేటువంటిది జరిగింది. తర్వాత సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది కంపల్సరీ ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్లో సిలబస్ ఏముంటుంది అనేటువంటి దానికంటే ఎన్ని పేపర్లు ఉంటాయి అనేటువంటిది ఒకసారి మనం ఊహించినట్లయితే paper 1, paper 2, paper 1 75 marks, paper 2 75 marks, total 150 మార్క్స్కు exam పెట్టడానికి అవకాశం ఉంది. పేపర్ 1 అనేటువంటిది మనకు జిఎస్కి సంబంధించినటువంటి పేపర్ ఉంటుంది. పేపర్ 2 అనేటువంటిది సెక్రటేరియట్ అబిలిటీస్ ఉండడానికి అవకాశం ఉంది. అయితే దీంతో పాటుగా సెక్రటేరియట్ అబిలిటీస్కు బదులుగా ఈ భూ సంస్కరణ చట్టాలు కొద్దిగా రెవెన్యూ పైన ఉన్నటువంటి సిలబస్ పెడితే బాగుంటుంది అనేటువంటిది చాలామంది అడుగుతూ ఉన్నారు. ఆ రకమైనటువంటి సిలబస్ మారిస్తే చెప్పలేము పేపర్ 2, కానీ పేపర్ 1 మాత్రం 100% జిఎస్కి సంబంధించిందే ఉంటుంది. కాబట్టి 150 మార్క్స్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇది మెయిన్గా ఉన్నటువంటిది సెలక్షన్ ప్రాసెస్. కొత్తగా రాయబోయేటువంటి ఆస్పిరెంట్స్కు కొత్తగా నోటిఫికేషన్ వస్తుంది. మరి ఎన్ని వేలతోటి నోటిఫికేషన్ వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ప్రిపరేషన్ ఎలా చేయాలనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్లయితే దాదాపుగా పాత వాళ్లకు దాదాపు 3000 నుంచి 3500 మంది రావడానికి అవకాశం ఉంది. అది కూడా చాలా కష్టం, ఎందుకంటే జీరో సర్వీస్ చెయ్యకుంటే మాత్రము వాళ్ళు వస్తారు. కానీ జీరో సర్వీస్ కంపల్సరీ అని చెప్తూ ఉన్నారు. జీరో సర్వీస్ అంటే వాళ్ళు 7 సంవత్సరాల సర్వీస్, 2018లో వాళ్ళు రిక్రూట్మెంట్ అయ్యారు. ఇప్పటి వరకు వాళ్ళు 7 సంవత్సరాల సర్వీస్ని వదిలిపెట్టి జీరో సర్వీస్ చేసుకొని రావాలి, మళ్ళీ ఎగ్జామ్లో క్వాలిఫై కావాలంటే కష్టం. కాబట్టి అలా వచ్చే వాళ్ళు దాదాపు 2000 నుంచి 3000 మందే ఉంటారు. తర్వాత మిగిలినటువంటి ఏవైతే 7000, 7500 పోస్టులు మిగులుతాయో వాటిని ప్రభుత్వము నోటిఫికేషన్ రూపంలో నిరుద్యోగ అభ్యర్థులకు కొత్తగా రిక్రూట్మెంట్ అనేటువంటిది చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఒక మీడియేటర్గా పనిచేసేటువంటిది ఎవరంటే GPO అధికారులు. కాబట్టి ప్రభుత్వం చేసేటువంటి ఆ యొక్క పథకాల గురించి ప్రజల లోపలికి తీసుకెళ్లడానికి, ప్రజలకు చేరవేయడానికి వాళ్ళకు మీడియేటర్గా ఉంటారు, మధ్యవర్తిత్వం వహిస్తారు. కాబట్టి తప్పకుండా వాళ్ళకు త్వరగా రిక్రూట్మెంట్ అనేటువంటిది చేసుకుంటే చాలా బాగుంటుంది అనేటువంటిది ప్రభుత్వం ప్రత్యేకంగా చొరవ అనేటువంటిది తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా నోటిఫికేషన్కు ఈ నెల చివరి వరకు మనకు వాళ్ళు ఎంతమంది వస్తారు ఏంటి అనేటువంటిది క్లారిటీ వచ్చిన తర్వాత మేలో మనకు నోటిఫికేషన్ ఎంతమందితో వెయ్యాలనేటువంటిది ఒక రకమైనటువంటి క్లారిటీ వస్తుంది. తప్పకుండా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ కోసం మన యొక్క ఛానల్ని మీరు లైక్ చేసుకోండి. అదే రకంగా ఫ్రీ ఇంగ్లీష్ క్లాసెస్ అనేటువంటిది మన యాప్లో కూడా ఉన్నాయి కాబట్టి వాటిని వినియోగించుకోండి. పేపర్ 1కు సంబంధించినటువంటి ఫ్రీ క్లాసులు తప్పకుండా మీకు అందజేయడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి దానికి సంబంధించినటువంటి అన్ని క్లాసులు కూడా మనకు యాప్లో ఉన్నాయి, అదేవిధంగా మన యొక్క ఛానల్లో ఉన్నాయి. అవన్నీ చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఏది ఏమైనా తప్పకుండా మనకు జీపీఓకు సంబంధించినటువంటి 10,954 పోస్టులలో తప్పకుండా ఉద్యోగం సాధించి తీరాలనే బలమైన సంకల్పం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ తప్పకుండా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే లైక్ చేసి ఫాలో అవుతారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.